ఆంధ్రప్రదేశ్ క్రికెట్లో ఇప్పుడు ఎక్కువగా వినిపిస్తున్న పేరు శ్రీచరణి. కడప జిల్లాకు చెందిన ఈ ఇరవై ఏళ్ల అమ్మాయి శ్రీలంకలో జరిగే ముక్కోనపు టోర్నీలో ఆడే టీమిండియాకు ఎంపిక కావడమే అందుకు కారణం. ఈ యంగ్ అండ్ టాలెంటెడ్ క్రికెటర్కు ప్రముఖులు శుభాకాంక్షలు చెబుతున్నారు. విశేషం ఏంటంటే శ్రీచరణి ఇప్పటివరకు ఒక్క అంతర్జాతీయ మ్యాచ్ కూడా ఆడలేదు. ఉమెన్స్ ప్రీమియర్ లీగ్లో ఢిల్లీ క్యాపిటల్స్ తరపున కేవలం రెండు మ్యాచ్లు మాత్రమే ఆడిన అనుభవం ఆమెది. ఆ రెండు మ్యాచ్ల్లో నాలుగు వికెట్లు తీసి టీమిండియా సెలెక్టర్ల దృష్టిలో పడింది.
మన ఇండియన్ ఉమెన్స్ టీం చరిత్రలో మొట్టమొదటిసారి వరల్డ్ కప్ సాధించి ప్రపంచాన్నే గడగడలాడించారు. ఈ మహోన్నతమైన టీంలో మన తెలుగమ్మాయి, మన రాయలసీమ బిడ్డ ఉండడం మనందరికీ ఎంతో గర్వకారణం. ఇరవై ఒక్కేళ్లకే టీంలో చోటు సంపాదించి పద్నాలుగు వికెట్స్ తీసుకొని ఇండియన్ టీంలో సెకండ్ హైయెస్ట్ వికెట్ టేకర్ గా నిలిచింది. లిటరలీ తన స్పిన్ మాయాజాలంతో ప్రత్యర్థులకు వణుకు పుట్టించింది. She none other than Shree Charani. మన తెలుగు అమ్మాయి టీంలో భాగమని కూడా చాలా మందికి తెలీదు.
ఉమెన్స్ వరల్డ్ కప్ లో కడప జిల్లా అమ్మాయి నల్లపురెడ్డి శ్రీచరణి అదరగొడుతుంది. ఎర్రగుంట్ల ఆర్టీపీపీకి చెందిన ఆమె వరల్డ్ కప్ లో మొదటి నుంచి రాణిస్తున్నారు. ఆస్ట్రేలియాతో గురువారం జరిగిన సెమీఫైనల్లో రెండు వికెట్లు తీశారు. అయితే పది ఓవర్లు వేసి నలభై తొమ్మిది పరుగులు ఇచ్చి రెండు వికెట్లు తీసింది. కాగా ఇండియా ఫైనల్ కి చేరడంలో తన వంతు పాత్ర పోషించడంతో శ్రీచరణిని పలువురు అభినందిస్తున్నారు.
భారత మహిళల జట్టు వన్డే వరల్డ్ కప్ విజేతగా నిలిచిన విషయం తెలిసిందే. ఈ టోర్నమెంట్లో కడపకు చెందిన శ్రీచరణి అద్భుత ప్రదర్శనతో టీమిండియా విజయాల్లో కీలక పాత్ర పోషించారు. మొత్తం తొమ్మిది మ్యాచ్ల్లో పద్నాలుగు వికెట్లు తీసి అత్యధిక వికెట్స్ తీసిన నాలుగో బౌలర్గా నిలిచారు. తొలి స్థానంలో ఉన్న దీప్తి శర్మ తర్వాత ఇండియా నుంచి శ్రీచరణి మాత్రమే టాప్ టెన్లో చోటు దక్కించుకోవడం విశేషం.
ప్రపంచ కప్ విజేత క్రికెటర్ శ్రీ చరణికి రాష్ట్ర ప్రభుత్వం ఘన సత్కారం ప్రకటించింది. దేశానికి కీర్తి తెచ్చిన ఆమె ప్రతిభను గుర్తిస్తూ ప్రభుత్వం గ్రూప్ వన్ ఉద్యోగం, రెండు పాయింట్ ఐదు కోట్ల నగదు పురస్కారం, అలాగే కడపలో ఇంటి స్థలంను ఇవ్వాలని నిర్ణయించింది. ప్రతిభకు గౌరవం ఇచ్చిన ఈ నిర్ణయంతో క్రీడాకారుల్లో స్ఫూర్తి నింపిందని క్రీడా అభిమానులు పేర్కొన్నారు. శ్రీచరణి సాధన రాష్ట్రానికి గర్వకారణమని ప్రభుత్వ వర్గాలు అభినందించాయి.